మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ చేసేలోపు నేనైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఈ పాలకూర ఆమ్లెట్ తినలేను. ఇంకా ఆఫీస్లో అయితే కొంచెం ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారనమాట. ఇంతకుముందు నాన్ వెజ్ తీసుకెళ్లే వాళ్ళు కాదు, ఇప్పుడు నాన్ వెజ్ తినే ఫ్రెండ్స్ యాడ్ అయ్యారంట. ఇంకా మళ్ళీ లంచ్ చేసే టైమింగ్స్ కూడా మారినాయి. నేను ఇంకా వెజిటేరియన్ వాళ్ళతో కలిసి లంచ్ చేసే టైం ఉండట్లేదు. సో తీసుకెళ్ళొచ్చు నాన్ వెజ్ ఏం పర్లేదని చాలా రోజుల నుంచి తీసుకెళ్తున్నారనమాట. ఇంకా నాన్ వెజ్ కూడా అంటే నేను చికెన్ పీసెస్ అవి పెడతాను కదా, ఆమ్లెట్ కానీ చికెన్ పీసెస్ కానీ ఎగ్స్ కానీ పెట్టినప్పుడు ఇంకా పక్కన వాళ్ళతో కూడా షేర్ చేస్తారు కదా, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ పీసెసే పెడుతున్నాను అనమాట. ఈ వెజిటేబుల్స్ కూడా పెట్టేశాను అనమాట, స్ట్రీమ్ చేసిన వెజిటేబుల్స్. ఇంకా ఉప్పు, పెప్పర్ పౌడరు, చిల్లీ ఫ్లేక్స్ వేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఒక బాక్స్లో అయితే కర్రీ వేస్తున్నాను. ఇది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఫుల్ అయిపోయిన తర్వాత మూత పెడితే కారుతుంది అనమాట, అందుకని చూసుకుని వేయాల్సి వస్తుంది పులుసు. ఇంకా ఇంకో బాక్స్లో అన్నం అయితే పెట్టేశాను. కూర అయితే పొగలు పొగలు వస్తుంది కానీ అన్నం కొంచెం చల్లారిపోయింది. నేను మామూలుగా అయినా కొంచెం చల్లారబెట్టే పెడతాను, ఎందుకంటే అది చెమట పట్టేసేసి వాటర్గా అవుతుంది అనమాట పైది. అందుకని మరీ వేడి వేడిగా పొగలు పొగలు వస్తున్నప్పుడు పెట్టినా కానీ మూత పెట్టను, కొంతసేపు ఆగే పెడతాను మూత. ఇంకా కొంచెము చల్లారిందనమాట, నేను చెయ్యి పట్టుకునేంత వేడిగానే ఉంది. ఇంకా సెట్ చేసేసి బాక్స్ అయితే పెట్టేశాను, మూతలు పెట్టేయడమే. ఇంకా ఈ మూతలు పెట్టడమే ఒక టాస్క్ అనమాట. సరిగ్గా ఆర్డర్లో లేకపోతే లోపల పెట్టినవి ఈ మూతలు సరిగ్గా పట్టవన్నమాట. ఇంకా బాక్స్ అయితే పెట్టేసాను. నేనైతే కింద రైస్, తర్వాత కర్రీ, తర్వాత వెజిటబుల్స్ వచ్చేలాగా పెడతాను రోజు అయితే. ఇవాళ అయితే అడుగున కర్రీ పెట్టాను, కారినా కానీ పై వాటికి అన్నిటికీ అవ్వకుండా ఉంటుందని. ఇంకా షేకర్ కప్లో పెరుగు పెట్టేశాను అనమాట, అందులో కొంచెం ఉప్పు యాడ్ చేసేసాను. ఇంకా ఇవన్నీ మా హస్బెండ్ లంచ్ బ్యాగ్లో పెట్టేయడమే అనమాట. ఇక్కడ వరకు చూసారుగా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.